నమస్తే డ్రైవర్ అన్న, ఈ వీడియో నీకోసమే. అసలు బ్రేకులు ఎందుకు ఫెయిల్ అవుతాయి, అసలు బ్రేక్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది మాస్టర్ సిలిండర్. ఈ మాస్టర్ సిలిండర్లో ఏది కనెక్ట్ అయ్యి ఈ ఆయిల్ డబ్బాకి, బ్రేక్ ఆయిల్ డబ్బాకి కనెక్ట్ అయ్యి ఇక్కడ ఇక్కడ రెండు వ్యవస్థలు పనిచేస్తాయి. ఇందులో నుంచి బ్రేక్ ఆయిల్ వెళ్తుంది, ఇందులో నుంచి బ్రేక్ ఆయిల్ కూడా వెళ్తుంది. ఇది కింద దానికి వెనక వీల్స్కి ఇక్కడ ఒక బ్రేక్ పైప్ ఉంటుంది వెనక వీల్స్కి. ఇది రెండింటికి వెనక రెండు వీల్స్కి అనుసంధానమై ఉంటుంది. ఇది ఫ్రంట్ అన్నమాట. ఇది ఫ్రంట్ వీల్కి అనుసంధానమై ఉంటుంది. మరి ఈ బ్రేక్ ఎలా పడుతుంది అని అంటే, ఎప్పుడైతే ఈ బ్రేక్ పెడల్ ప్రెస్ చేస్తామో అప్పుడు ఇందులో ఉన్న ఆయిల్, బ్రేక్ ఆయిల్ ఏదైతే బ్రేక్ ఫ్లూయిడ్ ఉంటుందో సిలిండర్లోనే ఉంటుంది ఆల్రెడీ. ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో అప్పుడు ఈ పైపుల గుండా వెళ్ళి ఇందులో మనకి ఇందులో కూడా సిలిండర్ ఉంటుంది, చిన్నపాటి సిలిండరు. అందులో కూడా స్ప్రింగ్ ఉండి అందులో కూడా ఎప్పుడు నిరంతరం బ్రేక్ ఆయిల్ ఉంటుంది అనమాట. వీటికి బ్రేకు ప్యాడ్లకు అనుసంధానమై ఉంటాయి. ఎప్పుడైతే అక్కడ పెడల్ ప్రెస్ చేస్తామో ఆ ఫ్లూయిడ్ ద్వారా, బ్రేక్ ఆయిల్ ద్వారా ప్రెషర్తోనే అవి డ్రమ్కి అనుసంధానమై ఉంటాయి. కాబట్టి ఇలాగున్న బ్రేక్ ప్యాడ్లు ఇలా ఓపెన్ అవుతాయి ఓన్లీ ప్రెషర్ ద్వారానే. అప్పుడు ఎప్పుడైతే డ్రమ్ము వీల్తో పాటు ఇలా తిరుగుతుందో ఆగిపోతుంది అనమాట. సేమ్ ఇలాగే వెనక్కి కూడా జరుగుతుంది కాబట్టి మనకి బ్రేకులు పడతాయి. మరి బ్రేకులు ఎప్పుడు ఫెయిల్ అవుతాయి అని అంటే, అసలు బ్రేక్ ఆయిల్ లేనప్పుడు, అసలు లేనప్పుడు బ్రేకులు ఫెయిల్ అవుతాయి. ఇంకోటి బ్రేక్ పైపులు వెనక్కి కానీ ముందుకు కానీ తుప్పు వచ్చేసి లేకపోతే బొక్కపడి అప్పుడు బ్రేక్ ఆయిల్ అంతా కారిపోయి బ్రేకులు పడవన్నమాట. ఎప్పుడు కూడా మ్యాక్సిమం మినిమం మెయింటైన్ చేయాలి. మినిమం కిందికి వచ్చిందా బ్రేకులు సరిగా పడవన్నమాట. ఎక్కువ మినిమం కిందికి వస్తే ఎక్కువ ప్రెషర్తో మనం బ్రేకు ప్రెస్ చేయాలి కాబట్టి బ్రేక్ కిట్ల నుండి బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుంది. ఇంకా మ్యాక్సిమం పైకి వేసామనుకో బ్రేక్ ఆయిల్, అప్పుడు కూడా ప్రెషర్ ఎక్కువయ్యి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే గొంతుకు మించి ఎక్కువ తింటామో కక్కుకుంటాం కదా, అలాగే ప్రెషర్ ఎక్కువైపోయి ఫ్రంట్ వీళ్ళు కానీ వెనక వీళ్ళు కానీ బ్రేక్ ఏదైతే బ్రేక్ కిట్లు ఉంటాయో అవి లీక్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మనకి బ్రేకులు సరిగా పడవన్నమాట. సో ఇది బ్రేక్ గురించి. ఎప్పుడు కూడా బ్రేక్ ఆయిల్ తగ్గకుండా చూసుకోవాలి, అదే మెయిన్.